ఈగల్ టీం దూకుడు, 10 ఏళ్ల డ్రగ్స్ దందాకు చెక్, 45 రోజుల పాటు నిఘా, పక్కా ప్లాన్తో ముగ్గురిని పట్టుకున్న ఈగల్ టీం 17 లక్షల విలువ చేసే ఓపియం సీజ్. విచారణలో వెలుగులోకి సంచలన విషయాలు. 10 ఏళ్లుగా నడుస్తున్న డ్రగ్స్ దందాకు ఈగల్ టీం అధికారులు చెక్ పెట్టారు. తెలిసిన కొద్దిపాటి సమాచారం ఆధారంగా 45 రోజుల పాటు స్పెషల్ ఆపరేషన్ జరిపి మాదక ద్రవ్యాలను విక్రయిస్తున్న ముగ్గురిని పట్టుకున్నారు. నిందితుల నుంచి 17 లక్షల రూపాయల విలువ చేసే ఓపియంతో పాటు 2 కార్లను స్వాధీనం చేసుకున్నారు. విచారణలో నిందితులు హైదరాబాద్లో స్థిరపడ్డ రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన వారికి మాత్రమే డ్రగ్స్ విక్రయిస్తున్నట్లు వెల్లడైంది. రాజస్థాన్ రాష్ట్రం జాలోర్ జిల్లాకు చెందిన సవ్లారాం బిష్ణోయ్, హపురాం బిష్ణోయ్, లాలారాం బిష్ణోయ్ స్నేహితులు ఉన్న ఊరిలో 2 ఎకరాల్లో చేస్తున్న వ్యవసాయం నుంచి ఆశించిన ఆదాయం రాకపోవడంతో సవ్లారాం 2008లో తమ్ముడు గంగారాంతో కలిసి ఉపాధిని వెతుక్కుంటూ హైదరాబాద్ వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇద్దరు స్టీల్ రైలింగ్ పని నేర్చుకున్నారు. అదే పని చేస్తూ కుటుంబాన్ని పోషించుకోవడం మొదలుపెట్టారు. సవ్లా ర్యాంక్ అప్పటికే 20 ఏండ్ల నుంచి ఓపియం సేవించే అలవాటు ఉంది. హైదరాబాద్లో పనిచేయడం మొదలుపెట్టిన తర్వాత రాజస్థాన్ నుంచి ఇక్కడికి వచ్చి స్థిరపడ్డ వారిలో పలువురికి ఈ డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉందన్న విషయాన్ని గమనించాడు. ఆ క్రమంలో సోదరుడు గంగారాంతో కలిసి ఓపియం విక్రయించడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో 2018లో బోయిన్పల్లి పోలీసులు గంగారాంను అరెస్ట్ చేశారు. అతని నుంచి 3.4 కిలోల ఓపియంను సీజ్ చేసి జైలుకు రిమాండ్ చేశారు. ఆ తర్వాత కొన్నాళ్లకు బెయిల్పై విడుదలైన గంగారాం తనపై పోలీసుల నిఘా ఎక్కువ కావడంతో స్వస్థలానికి వెళ్లిపోయాడు. అయితే అక్కడ ఉంటూనే డ్రగ్స్ దందాలో సవ్లారాంకు సహకరిస్తున్నాడు. ఈగల్ టీం దూకుడు పెంచింది. నిజంగా హైదరాబాద్లో ఈ రకంగా డ్రగ్స్ పెరగడానికి కారణం ఎవరు? గతంలో ఎప్పుడు కూడా ఈ రకంగా లేవు. తెలంగాణ ఏర్పడ్డాక విచ్చలవిడిగా డ్రగ్స్, ఎవరిని పట్టుకున్నా డ్రగ్స్ దొరుకుతున్నాయి. అంటే ఎందుకు దొరుకుతున్నాయి, దీనికి మూలాలు ఏంది అనే దాని మీద విచారణ జరగాలి. అసలు ఎవరు స్టార్టింగ్ నుంచి ఇక్కడికి అలవాటు చేసింది, ఎవరు చూసి చూడనట్టుగా వ్యవహరించింది, ఎందుకు వ్యవహరించారు చూసి చూడనట్టుగా? డ్రగ్స్ ఈ రకంగా నడుస్తుంటే ఎందుకు అట్లా చూసి చూడనట్టుగా వ్యవహరించడం దేనికోసం అనే దాని మీద విచారణ కూడా జరగాలి.